హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ ఈ సేవ ఉపయోగపడుతుందండి. ఒక చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ తీసుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందనమాట. మన రాష్ట్ర ప్రభుత్వము ఏపీ వాళ్ళకండి నేను చెప్పే ఈ టాపిక్. ఏపీలో ఉన్న ప్రజలందరూ ఈ సేవని చక్కగా ఉపయోగించుకోవచ్చు. నూట అరవై ఒక్క సేవలు మీ అరచేతిలోనే. అరచేతిలో ఏందనుకుంటున్నారా? మన వాట్సాప్లో మన ఒక ఫోన్ ఉంటే చాలు, మనకి ఎటువంటి సేవలు కావాలన్నా, సేవలు అంటే అది ఆర్టీసీ కావచ్చు. ఆర్టీసీలో మనము ఒక చోట నుంచి ఇంకొక చోటకు ప్రయాణం చేస్తాం కదండి. మనం ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా నేను చెప్పే నెంబరు మీరు మీ మొబైల్లో ఎంటర్ చేస్తే చక్కగా మీరు వెళ్ళాల్సిన ప్రదేశానికి టికెట్లు బుక్ అవుతాయి. దాని రేట్ ఎంత మీకు రిజర్వేషన్ లాగా అయిపోతుంది అనమాట. మీ పేరుతో బుక్ అయిపోతుంది. ఇన్ కేస్ మీకు బుక్ చేయటం రాలేదనుకోండి, వాయిస్ మెసేజ్ ఇవ్వండి. వాయిస్ మెసేజ్ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి అంతేనంటారా? అంతేకాదండి, చాలా ఉంది. ఏందనుకుంటున్నారా? ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, మళ్ళా వచ్చేసి ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, నెక్స్ట్ వాటర్ ట్యాక్స్ కానీ, మన హౌస్ ట్యాక్స్ కానీ, కరెంటు బిల్లులు కానీ. ఇప్పుడు అక్కడికే వెళ్ళి కరెంటు బిల్లులు కట్టేవాళ్ళమండి. ఇప్పుడు అట్లా ఏం లేదు. నేను చెప్పే ఈ ఫోన్ నంబర్కి మీరు సేవ్ మీ మొబైల్లో సేవ్ చేసుకొని హాయ్ అని ఒక మెసేజ్ పెడితే చాలు, మీకు ఎటువంటి సేవలు కావాలన్నా సిద్ధంగా ఉంటాయి అన్నమాట. నూట ఒక్క నూట అరవై ఒక్క సేవలు మీ ఫోన్లో నేను చెప్పే నెంబర్తో సేవ్ అయి ఉంటాయి. మీరు మీకు ఎటువంటి సేవలు కావాలన్నా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంతేనా? ఇంతే కాదండి, ఇంకా ఉండే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎక్కడ గుడికైనా వెళ్ళాలన్నా ఆ గుడికి కూడా మీరు చక్కగా ఏమైనా సేవలు ఉంటాయి కదండి, ఉంజుల సేవ, ఏకాంత సేవ, బోల్డ్ సేవలు ఉంటాయి. ఆ సేవలకు కూడా బుక్ చేసుకోవచ్చు. అక్కడికి టికెట్లు కూడా బుక్ చేసుకో. ఏ గుడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ గుడి టైప్ చేసి లేదా వాయిస్ మెసేజ్ అయినా ఇచ్చి అక్క అక్కడికి వెళ్ళడానికి మీరు చక్కగా దా దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. నేను చెప్పేది అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎటువంటి సేవలైనా నేను చెప్పే ఈ నంబర్కి మీరు సేవ్ చేసుకొని ఫోన్ చేసి చక్కగా మీరు సేవలు పొందొచ్చు అనమాట. ఈ సేవలు ఒక్కటే అనుకుంటున్నారా? ఈ నంబర్కి ఈ సేవలే కాదండి. మన ఈ వాట్సాప్ నంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఏం కావాలి అనేది ప్రాంప్ట్ వచ్చేస్తుంది అనమాట. ఏంది, క్యాస్ట్ కావాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలా, డెత్ సర్టిఫికేట్ కావాలా, లేదా మీ ఇంటికి కరెంటు బిల్లు కట్టాలా, వాటర్ ట్యాక్స్ కట్టాలా, హౌస్ ట్యాక్స్ కట్టాలా, ఇన్ని సేవలన్నీ దాంట్లోనే ఉండయండి. ప్రతి ఒక్కటి ఇంక్లూడ్ అయ్యి ఉండే. ఎంతకి నెంబర్ ఏంది అనుకుంటున్నాను, నెంబర్ చెప్పకుండా అన్నీ మాట్లాడేస్తుంది ఏంది మేడం అనుకుంటున్నారా? నెంబర్ కూడా చెప్తాను ఫ్రెండ్స్, తప్పకుండా. ఇన్ని చెప్పిన దాని నెంబర్ చెప్పనా? చెప్తాను. నేను కూడా ఈ నెంబర్ని సేవ్ చేసుకున్నాను, నా వాట్సాప్ దాంట్లో సేవ్ చేసుకున్నాను. సేవ్ చేసుకోగానే అన్ని ప్రతి ఒక్కటి క్లియర్గా క్లారిటీగా వచ్చింది. ఓకేనా? మీరు కూడా ఈ నంబర్ని సేవ్ చేసుకొని ఈ రకమైన సేవల్ని మీరు ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. నెంబర్ వచ్చేసి nine double five two three double zero double zero nine ఇదన్నమాట. మరొకసారి చెప్తాను చూడండి, nine double five two three double zero double zero nine. ఈ నంబర్కి మీరు హాయ్ అని ఈ నంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లో, వాట్సాప్ అండి, వాట్సాప్లో సేవ్ చేసుకొని హాయ్ అని టైప్ చేయండి, లేదా రికార్డ్ అయినా వాయిస్ రికార్డ్ అయినా ఇవ్వండి. మీకు తక్షణమే మీకు ఏం కావాలో టైప్ చేయండి, దాని రిజల్ట్ పొందండి. ఓకేనా ఫ్రెండ్స్? మంచి మెసేజ్ కదా ఇదంతా, మంచి వీడియో కదా. చాలా చక్కగా మన అరచేతిలోనే, మన మొబైల్ ఫోన్లోనే మనం ఎక్కడికి వెళ్ళకోకుండా, మీ సేవకు కూడా వెళ్ళకోకుండా ప్రతి ఒక్కటి మనకు అందుబాటులో తీసుకొచ్చిన ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి మనము చక్కగా ధన్యవాదాలు తెలియజేసుకోవచ్చు. అవునా? తెలియజేసుకోవాలి కూడా. ఇన్ని సేవలు మనం ఎండలోకి వెళ్ళి నిలబడి మన టయాన్నన్ని ఇది కాకుండా మనకు నచ్చిన టైంలో మన కన్వీనియంట్ చూసుకొని చక్కగా ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ పే చేయొచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ సేవలు కూడా అండి, మీరు ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలనుకుంటున్నారో దాని ధర, టికెట్ ధర, రేట్తో సహా వచ్చేస్తాయి అన్నమాట మీకు ఈ నేను చెప్పిన ఈ నెంబర్కి. మరొకసారి చెప్తాను చూడండి, nine double five two three double zero double zero nine ఈ నంబర్ మీ వాట్సాప్లో సేవ్ చేసుకోండి, హాయ్ అని పెట్టండి. మీకు కావాల్సినవన్నీ చిటికిలో చిటికిలో సేవలు పొందండి. పౌర సేవలు నూట అరవై ఒక్క సేవలు. త్వరలో మన తిరుపతి దర్శన వెళ్ళే ఆ టికెట్లు, ఆ దర్శనాల వివరాలు అవన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేస్తారు. ప్రస్తుత ప్రస్తుతానికైతే ఈ నూట అరవై ఒక్క సేవలు మీకోసం.
ఓకేనా? మరి అయితే ఇంత మంచి సమాచారాన్ని అందించాను కదండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం మూలకంగా మన వీడియో ఇంకొక నలుగురికి రికమెండెడ్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్? మంచి టాపిక్ తీసుకొచ్చి మరింత మందికి చేరువ అవడానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.